న్యూట్రిషనల్కి సంబంధించినంత వరకు ఆడవాళ్ళలో ఎన్ని చెప్పినా కూడా చిన్న చిన్న ఇంటి చిట్కాలు పాటిస్తూ ఒక ఐటెంకి ఉన్న న్యూట్రిషనల్ వాల్యూ పెంచుకోవచ్చు అని నేను చెప్తూ ఉంటాను. అయితే తీసుకునే ఆహారంలో కనుక కొన్ని నియమాలు పాటించినట్టయితే వాటికి సంబంధించినంత వరకు అరుగుదలలో కానీ లేకపోతే వాటికి ఇచ్చే న్యూట్రిషన్లో కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్కి తీసుకున్నట్టయితే అవి నానబెట్టుకుని తింటే ఎక్కువగా న్యూట్రిషనల్ వాల్యూ ఇస్తాయి. ఎందుకంటే అవి డ్రైగా ఉన్నప్పుడు ఏవైతే వాటిల్లో వైటమిన్స్ ఉంటాయో, వాటిల్లో ఫైబర్ ఉంటుందో, వాటిల్లో వాటర్ ఉంటుందో, ఇవన్నీ లెవెల్ చాలా ఇంక్రీజ్ అవుతుంది నానబెట్టిన తర్వాత. ఒకసారి వాటర్ ఇంబైబ్ అయిన తర్వాత దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూ విటమిన్సే కానీ, ఫైబరే కానీ, వాటర్ కంటెంటే కానీ, న్యూట్రిషనల్ వాల్యూ కానీ, అరగడంలో హెల్పే కానీ చాలా తొందరగా అవుతుంది. ఎందుకంటే మీరు ఆల్మండ్స్ తీసుకోండి, బాదామే కానీ, లేకపోతే కాజువే కానీ, పిస్తానే కానీ, లేకపోతే ఎండు ద్రాక్షనే కానీ, ఏదైతేనేమి కొంచెం నీళ్ళల్లో నానబెట్టి తీసుకున్నట్టు అయితే వాటికి సంబంధించినంత వరకు వైటమిన్స్, ఐరన్, కాల్షియం కూడా, విటమిన్ ఏ అయితేనేమి, ఎన్ని బి కాంప్లెక్స్ వైటమిన్స్ అయితేనేమి, దాని అరుగుదలను పెంచడం వల్ల దానికి సంబంధించిన న్యూట్రిషన్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే సులువుగా దొరికే మీకు ఏవి దొరికితే కానీ వాటిని కొంచెం నానబెట్టుకుని, రాత్రంతా నానబెట్టుకుని పొద్దున్నే తీసుకున్నట్టయితే మీరు తీసుకునే ఆహారంలో ఉన్న వైటమిన్స్ కూడా బాగా డైజెషన్ అవుతుంది. మీరు ఆ సమయంలో ఆ న్యూట్రిషన్ తీసుకుంటే కూడా మీకు ఆ న్యూట్రిషనల్ వాల్యూ అనేది కూడా ఎక్కువగా అందే ఛాన్స్ ఉంటుంది. ఫాస్టింగ్లో అందుకే మేము చాలా మందికి ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్ కానీ, కాజు కానీ, ఎండు ద్రాక్ష కానీ తీసుకోమని చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఆ టైంలో మీ బాడీ రిక్వైర్మెంట్ ఉంటుంది, మీ డైజెషన్ కెపాసిటీ ఉంటుంది. వీటి న్యూట్రిషనల్ వాల్యూ పెంచడానికి వాటర్ హెల్ప్ చేస్తుంది. దాన్ని ఈజీగా అరగతీయడానికి కూడా ఆ నానబెట్టడం అనేది చాలా హెల్ప్ చేస్తుంది.